कौन सा देश है? माँ के कहीं का माँ के लोड़े हाथ में लगा था जो करो माँ को लेके जाके పోలీస్ స్టేషన్ వాడు లంజ కొడుకు నీ పెళ్ళాం తెంగు. ఆ మూడు.
నిజంగా అన్న తప్పు చేస్తే తీసుకుపోయి జైల్లో వేయర్రి, లైసెన్స్ క్యాన్సిల్ చేయండ్రి. కానీ వాని పెళ్ళాన్ని తిట్టే అన్ని రైట్స్ నీకు ఎవడిచ్చిండన్నా? ఆ? అంటే డ్రైవర్లు అయితే ఈజీ కదా, ఏం తిట్టినా పడతారనా? ఆ? కష్టపడి చదువుకొని గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని ఇంకా మమ్మల్ని ఎవడంటాడు అన్నట్టు అన్నా, అందుకనేనా అట్లా పెళ్ళాన్ని తిడుతున్నావు? అదే తిరిగి నీ పెళ్ళాన్ని తిడితే నువ్వు ఊకుంటావా? తెల్లారితే డ్రైవర్ లేనిది ఏ పని కాదు, అర్థమైందా? పెళ్ళాన్నా నీ పెళ్ళాన్ని బాగా వాడు అంటే ఊకుంటావా అన్నా నువ్వు? ఆ? సరే, ఆయన తప్పే చేసిండు అనుకుందాం, నువ్వు ఎందుకున్నావు? లైసెన్స్ క్యాన్సిల్ చేయి, తీసుకుపోయి జైల్లో పడేయి. కానీ ఆయన పెళ్ళాన్ని అనే రైట్స్ నీకు ఎవడిచ్చిండు? మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలన్నా. నీ